సుప్రీంకోర్టు వారు మరియు నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వాళ్ళు తొంభై రోజుల పాటు నేషనల్ లెవెల్లో మీడియేషన్ డ్రైవ్ని కండక్ట్ చేయమని ఆదేశించారు. అందులో భాగంగానే ఈ వచ్చే వారం రోజుల పాటు కూడా విస్తృతంగా ఈ మీడియేషన్ యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలిసేలా ప్రచారం చేయమని కూడా ఆదేశాలు జరి ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు ఈ రోజు ఈ కార్యక్రమంలో మనం ఈ మీడియేషన్ యొక్క బ్రోచర్ని ఓపెన్ చేయడం జరిగింది, లాంచ్ చేయడం జరిగింది. ప్రజలందరికీ విన్నపం ఏంటంటే ఈ మీడియేషన్ యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని రాబోయే తొంభై రోజుల పాటు కూడా ఆ మీడియేషన్లో సూటబుల్ కేసెస్ని మేము మీడియేటర్స్కి రిఫర్ చేయడం జరుగుతుంది. ఇంతకుముందు మీడియేషన్కి వెళ్ళాలి అంటే రాజమండ్రిలో జిల్లా కోర్టుకు వెళ్ళాల్సి వచ్చేది. అట్లా కాకుండా ప్రతి ప్రతి కోర్టులో కూడా ఇద్దరు మీడియేటర్లను సెలెక్ట్ చేసి ట్రైనింగ్ ఇచ్చి అపాయింట్ చేయడం జరిగింది. అలానే మన కోర్టులో కూడా ఇద్దరు మీడియేటర్లని అపాయింట్ చేశారు. కాబట్టి ప్రజలందరూ వాళ్ళకి ఏ ఏ కేసులు ఇక్కడ రాజీ చేసుకోదగ్గ ఉన్నాయో అవన్నీ మా దగ్గరికి వచ్చి మీడియేటర్స్కి రిఫర్ చేయమని మాకు ఒక అప్లికేషన్ పెట్టుకుంటే మేము మీడియేషన్కి రిఫర్ చేస్తాము. అట్లానే మీడియేటర్లు బాగా ట్రైన్డ్ కాబట్టి వాళ్ళు కూడా చక్కగా పరిష్కారం చేయడానికి వాళ్ళు ట్రై చేస్తారు.
కోర్టులో ఒక కేసు పెట్టుకుంటే కనీసం అది తీరడానికి ఇరవై నుండి ముప్పై సంవత్సరాలు పడే పట్టే సందర్భాలు ఉన్నాయి ఈ రోజుల్లో. ఇక్కడ కోర్టు నుండి సుప్రీం కోర్టు వరకు వెళ్ళే సందర్భాలు ఉన్నాయి. కానీ మీడియేషన్ అట్లా కాదు, ఫ్రీగా ఉంటుంది. కోర్టు ఫీజు కట్టిన కోర్టు ఫీజు కూడా రిఫండ్ వచ్చే అవకాశం ఉంది. అట్లానే ఇక్కడ ఒకసారి సెటిల్ అయితే దాని మీద ఎపీల్ కూడా ఉండదు. కాబట్టి రాజీ చేసుకున్న రోజు నుండి ఆ కేసుకి ఇక్కడే అంతం. అలానే కాన్ఫిడెన్షియాలిటీ కూడా ఉంటుంది. రాజీకి వెళ్ళిన తర్వాత, మీడియేషన్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏదో చెప్పి అక్కడ రాజీ కుదరకపోతే మళ్ళీ అది కోర్టులో దాన్ని మాకు వ్యతిరేకంగా వాడతారేమో అనే భయం పడాల్సిన అవసరం లేదు. మీడియేషన్లో జరిగే ప్రతిదీ కూడా కాన్ఫిడెన్షియల్గా ఉంటుంది. అలానే దాన్ని కోర్టులో ఎవిడెన్స్గా కన్సిడర్ చేయరు. కాబట్టి ఈ మీడియేషన్ నైంటీ డే ప్రోగ్రామ్ని అందరూ సద్వినియోగపరచుకోవాలనుకుంటూ కోరుకుంటున్నాను.